మొంథా తుఫాన్ ప్రభావంతో తాసిల్దార్ కార్యాలయం వద్ద ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని నాతవరం తాసిల్దార్ ఏ వేణుగోపాల్ అన్నారు. ఈ సందర్భంగా తాసిల్దార్ మాట్లాడుతూ మొంథా తుఫాన్ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తుఫాన్ ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు. 24 గంటలు కంట్రోల్ రూమ్లో సిబ్బంది అందుబాటులో ఉంటారని, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నాతవరం, వైబి అగ్రహారం గ్రామాలలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. అదేవిధంగా కలెక్టర్ ఇచ్చిన ఆదేశాల మేరకు మండలంలో గల పీకేగూడెం, నాతవరం, ఎంబీపట్నం ప్రాంతాలలో 4 చెరువుల వద్ద నీటి ప్రవాహం ఎక్కువైతే ప్రమాదాలు జరగకుండా భద్రతా చర్యలు చేపట్టామని అన్నారు. ఇక ముఖ్యంగా ప్రజలు అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రాకూడదని, పశువులను చెట్ల వద్ద కట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. మొంథా తుఫాన్ ప్రభావంతో ఎదురయ్యే సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లతో సిద్ధంగా ఉన్నామని ఆయన అన్నారు.
మనకి ఏదైతే మనకి ఐఎండి వాళ్ళు ఇచ్చిన సూచనల మేరకు మొంథా తుఫాన్ మనకి ఈ రోజు నుంచి 29 వరకు తీవ్ర గాలులు అయితేనేమి, వర్షాలు అయితేనేమి చూడడానికి ఛాన్స్ ఉందని చెప్పి మనకి అందరినీ కూడా అధికారులందరూ అలర్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా నాతవరం మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ కూడా మేము 2 షిఫ్ట్లు వారీగా 4 రోజులు కూడా మేము స్టాఫ్ని డిప్లాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఆఫీసులో కూడా 24x7, 24 hours కూడా మేము అవైలబుల్గా ఉంటాము మా స్టాఫ్ అందరూ కూడా. సో ఇందులో భాగంగా ఏం చేసామంటే మన నాతవరం గ్రామంలో 2 రిలీఫ్ సెంటర్లు పెట్టడం జరిగింది. ఒకటి నాతవరం విలేజ్లోని, ఇంకోటి వైబి అగ్రహారం విలేజ్లోని పెట్టడం జరిగింది. ఇందులో దీనికి సంబంధించిన సెంటర్కి ఎంఈఓ గారు, నాతవరం సెంటర్కి ఎంఈఓ గారు ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా వైబి అగ్రహారం విలేజ్కి హౌసింగ్ ఏఈ గారిని ఇన్ఛార్జ్గా పెట్టడం జరిగింది. అందులో శానిటరీ వర్కర్స్, ఏఎన్ఎంలు, అలాగే జిఎస్డబ్ల్యూ స్టాఫ్, విఆర్ఓస్ అందరూ కూడా అందులో పోస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా అదేవిధంగా మాకు కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారము 4 చెరువులు కొద్ది ఎఫెక్టెడ్ పరిధిలో ఉన్నాయని చెప్పారు. పీకే గూడెము, నాతవరము, ఎంబీపట్నం ప్రాంతంలో 4 చెరువులు ఇచ్చారు. ఆ చెరువులు కూడా ఓవర్ఫ్లో అయితే ఇమ్మీడియట్గా అక్కడ మనిషిని పెట్టి ప్రొసీడింగ్స్ ఇమ్మని చెప్పి దానికి కూడా మేము జిఎస్టీ స్టాఫ్ని అలాగే మా విఆర్ఎల్ కూడా కలిపి డ్రాప్ చేయడం జరిగింది. సో ఈ విధంగా మేము అన్నీ కూడా మేము జాగ్రత్తలు పాటిస్తున్నాము. ఏవైతే మనకి డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎస్ఓపి ప్రకారము జేసీబీని కూడా రెడీ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కట్ట సాస్ మనం ఏవైతే చెట్టు కట్ చేసే ఉన్నాయో మిషనరీ, అది కూడా మేము అన్ని విఆర్ఓలకు ఇచ్చి స్టాండ్ బై పెట్టుకోమని జరిగింది. మనకు ముఖ్యంగా గాలి వేస్తే ఎక్కువ ఎఫెక్ట్ అయితే మన సరుగుడు ట్రైబల్ ఏరియా ఉంది కాబట్టి మేము ముందుగానే అక్కడ సరుకు ఏదైతే మన సివిల్ సప్లై సంబంధించి ఎసెన్షియల్ రైస్ అయితే పంపించడం ఆల్రెడీ 2 డిపోలకు పంపించడం జరిగింది. అది ముందు ప్రయారిటీగా తీసుకొని మేము యుద్ధ ప్రాతిపదికన నిన్న పంపించడం జరిగింది. మనం ప్లేన్ ఏరియా ఏదైతే ఉందో అవన్నీ కూడా మేము సరుకు వేస్తాం. ఎందుకంటే ఒకవేళ రోడ్డు కానీ కట్ అయితే మన మీదకి వెళ్ళడానికి వీలవదు కాబట్టి ఆ ఉద్దేశం ముందు ప్రయారిటీ మనం షెడ్యూల్ ఏరియా ప్రాంతమైన సరుకుడు ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మేము ఒకటి కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు అయితేనేమి, రెవెన్యూ డివిజన్ అధికారి ఇచ్చిన ఆదేశాల ప్రకారం మేమన్నీ కూడా అప్రమత్తంగా ఉంటూ మా స్టాఫ్ను కూడా మా విఆర్ఓస్ని అయితేనేమి, జిఎస్టీ సరుకు అయితే స్టాఫ్ అయితేనేమి అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా R&B వాళ్ళతోనూ ఇరిగేషన్ వాళ్ళతో కూడా మేము ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ తాండవ ప్రాజెక్ట్ సంబంధించి నీరు ఎప్పుడు వదులుతారు ఆ వివరాలు కూడా మేము ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఆ వివరాలను మనము కింద ప్రాంతాలైన ఈస్ట్ గోదావరికి సంబంధించి కోటనందూరు మండలం అయితేనేమి వాళ్ళ తహసీల్దార్కి, అదేవిధంగా తుని మండలం తహసీల్దార్కి, అలాగే పాయకరావుపేట తహసీల్దార్కి కూడా మేము ఎప్పటికప్పుడు వాళ్ళని కూడా లైజన్ చేసుకుంటూ వాళ్ళని ఇంటిమేట్ చేస్తున్నాము. సో ఈ విధంగా మనకు ఏవైతే మనకి ఇచ్చిన ఆదేశాల ప్రకారము ఒకవేళ మొంథా తుఫాన్ వచ్చినట్టయితే మేము సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మిషనరీ అంతా ఏర్పాటు చేసుకోవడం అని మేము తెలియజేయడం. సో ఈ విధంగా మేము ప్రజలు కోరేది ఏమన్నాము అనుకున్నామంటే, దయచేసి ఎటువంటి ఎనీ అర్జెన్సీ ఉంటేనే బయటికి వెళ్ళమని కోరుకుంటున్నాము. అదేవిధంగా పడిపోయి పాత ఇంట్లో ఉండకుండా దగ్గర ఉన్న స్కూల్లో కానీ అదే మీ దగ్గర ఉన్న వాళ్ళ చుట్టా బంధువుల్లో కానీ వెళ్ళమని మేము కోరుకుంటున్నాము. అలా చెట్ల దగ్గర కానీ పశువులు కట్టడం కన్నా చేయొద్దని మేము దండోరపూర్వకం గ్రామంలో దండోరపూర్వకం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మీ ద్వారా మరొకసారి ప్రజలను కూడా అప్రమత్తం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much sir.